శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా 2025 మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ మార్చి మాసంలో ఈ మకర రాశి ఫలితాలు ఎట్లా ఉంటాయంటే, ఈ మకర రాశి వాళ్ళకి చాలా విశేషంగా ఉందని చెప్పవచ్చు. గడిచిపోయిన 7 సంవత్సరాలు వీళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల బాధలు, ఎన్నో రకాల సమస్యలు, ఇవన్నీ కూడా జీవితంలో ఇంతవరకు చూడని సమస్యలు, కష్టాలు అన్నీ చూసి ఉంటారు. కన్నీరు అనేది చూసి మరి ఎంతో ఉచ్చస్థితికి వెళ్ళినటువంటి వ్యక్తులు కూడా మరి దీనస్థితికి వెళ్ళిపోయి సర్వస్వం కోల్పోయి ఇప్పటికే చాలా ఇబ్బందులు పడి ఉంటారు ఈ మకర రాశి వాళ్ళు. మరి ఇప్పటి వరకు వాళ్ళు ఎంత సంపాదించినా ఒక రూపాయి మిగిలి ఉండకపోవచ్చును, అందులో అనుమానం లేదు. మరి గత 2 సంవత్సరాల్లో కొద్దిగా మార్పులు సంభవిస్తాయి. ఎటువంటి మార్పులు అంటే, సంపాదించే సంపాదనకి పెట్టే ఖర్చుకి బ్యాలెన్స్ అవుతుంది తప్ప ఒక రూపాయి కూడా మిగలదు. అంటే ఎంత చెట్టుకు అంత గాలన్నట్టుగా ఎంత డబ్బు సంపాదించినా ఒక రూపాయి మిగలటం అనేది జరగదు. మరి ఇన్నాళ్ళు అప్పులు కట్టుకోవడం తప్ప సేవింగ్స్ అనేది ఒక 10 రూపాయలు కూడా సేవింగ్స్ చేయలేని పరిస్థితి ఈ మకర రాశి వాళ్ళకి గోచరిస్తూ ఉన్నది. మరి ఇటువంటి దోషం తొలగిపోయి మంచి రోజులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి నాకు తెలిసి గత 7 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు ఈ మకర రాశి వాళ్ళు. మరి అటువంటి మంచి కాలం, అద్భుతమైన సమయం ఆరంభమైంది చెప్పవచ్చు. అది ఈ మార్చి మాసంలోనే. మరి వీళ్ళు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఈ మార్చి నెల నుంచి సర్వశుభాలు జరగబోతూ ఉన్నాయి. మరి ఎంతైతే నష్టపోయారో, ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టం మొత్తం మరచిపోయి నష్టపోయిన ధనం మళ్ళీ సంప్రాప్తం అవుతుంది తొందరలో. ఎందుకంటే చాలా అనుకూలంగా ఉంది. మరి గురుడు పంచమంలో ఉండడం చాలా అనుకూలంగా ఉంది. మరి విదేశాల్లో ప్రయత్నం చేసేవాళ్ళు, మరి విదేశీ విద్యకి కానీ విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది. గురువు కూడా వక్రగతి పూర్తి అయిపోయి రుజుమార్గంలోకి వచ్చాడు కాబట్టి మరి ఈ మాసంలో ఖచ్చితంగా మరి ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి సానుకూలంగా కనపడుతుంది. మరి ధనానికి లోటు ఉండదు. కుటుంబ పరంగా ఖచ్చితంగా ఇంటి ప్రయత్నం చేసేవాళ్ళు ఖచ్చితంగా సొంత ఇంటి యొక్క ప్రాప్తి ఉంది. కానీ ఎప్పుడే అంటే మార్చి తర్వాత ఈ రవి భగవానుడు కూడా మేషరాశికి వచ్చినప్పుడు ఖచ్చితంగా సొంత ఇంటి యోగం కలుగుతుంది. అంటే ఇప్పటి నుంచే మనం ప్లాన్ చేసినట్లయితే సొంత ఇంట్లో కాలు పెట్టే యోగాలు కనపడుతున్నాయి. మరి ఎప్పటి నుంచో సొంత ఇంటి కల వీళ్ళకి నెరవేరదు, సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంది. ఇక్కడి నుంచి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సొంత ఇంటి యోగం కనపడుతుంది. తరువాత పిల్లల విద్యాపరంగా, పిల్లల విద్య విషయంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడి నుంచి చదువు అనేది తిరుగు ఉండదు పిల్లలకి. ఇన్నాళ్ళు బ్రేక్ వచ్చి ఉండొచ్చు, మరి చదువులో ఇబ్బందులు పడి ఉండొచ్చు, మరి రకరకాల ఇబ్బందులు, ఒక మార్కులో మిస్ కావటము, మరి హయ్యర్ ఎడ్యుకేషన్ చదివే విద్యార్థులు ఎవరైతే ఉంటారో, మరి సివిల్స్ ట్రై చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా జస్ట్ ఒక్క మార్కులో మిస్ అయి ఉంటుంది, 2-3 అటెంప్ట్స్ మిస్ అయి ఉంటాయి వీళ్ళకి. అటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండబోతుంది ఈ మకర రాశి వాళ్ళకి ఈ మార్చి మాసం. తరువాత మరి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఎందుకంటే సప్తమాధిపతి చంద్రుడు కొంత రిట్రాగ్రేషన్ మోషన్లో వెళ్ళడం వల్ల కొంత చంద్రుడి వల్ల అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా ఈ మకర రాశి వాళ్ళకి ఇక్కడి నుంచి రాబోయే కాలం అనుకూలంగా ఉంది. మరి సినీ వ్యవహారంలో ఉండేవాళ్ళు, సినిమా ఫీల్డ్లో ఉండే వాళ్ళకి ఇక్కడి నుంచి రాబోయే కాలం అంత అనుకూలంగా ఉంది. ఇప్పటివరకు ఎన్నో ఫెయిల్యూర్స్ చూసి ఉంటారు ఈ మకర రాశి వాళ్ళు. ఇక్కడి నుంచి రాబోయే 10 సంవత్సరాల వరకు వీళ్ళకి ఎక్కడ కూడా ఫెయిల్యూర్ అనేది వచ్చే అవకాశాలు లేవు. అంతా కూడా సక్సెస్ తప్ప ఫెయిల్యూర్ అనేది కనపడదు. సినీ రంగ ప్రముఖులకి, మరి రాజకీయ ప్రముఖులకి ఇక్కడి నుంచి రాబోయే కాలం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎంతైతే నష్టపోయారో పోయింది మొత్తం పెద్ద లెక్క కాదు. ఇక్కడి నుంచి రాబోయే కాలం 10 సంవత్సరాలు చాలా దివ్యంగా ఉండబోతుంది. మరి మంచి ధనప్రాప్తి, సొంత ఇంటి యోగం కనపడుతుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు ఈ యొక్క చిన్న చిన్న దోషాలు ఉన్నాయి తప్ప పెద్ద దోషాలు ఉన్నాయని చెప్పడానికి వీలు లేదు. ఈ మకర రాశి వాళ్ళకి అన్నదమ్ముల విషయంలో కొంత విభేదాలు పడచూపుతూ ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో కొంత అభిప్రాయ భేదాలు, మరి దీనివల్ల అన్నదమ్ముల విషయంలో ఏదైతే ఆస్తులు పంపకాల్లో ఉంటారో ఆస్తుల విషయంలో కొన్ని కొట్లాటలు, మరి కోర్టు సమస్యలు వేధిస్తూ ఉంటాయి. మరి కుజగ్రహం వల్ల ఖచ్చితంగా కోర్టుకు ఎక్కడం, కోర్టుల్లో కేసులు తెగకపోవడం, మరి ఈ సంవత్సర కాలం పాటు ఇది బలంగా కనపడుతుంది. కాబట్టి అన్నదమ్ముల విషయంలో, విదేశీ వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సంతానపరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతాన విద్యార్థుల వల్ల ఎవరికైతే పిల్లలతో కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారో మరి పిల్లల వల్ల సత్ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పిల్లలు ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్నా, విదేశాల్లో కొంతమంది పిల్లలు ఉండి వీళ్ళ సంతానం, మకర రాశి వాళ్ళ సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు పిల్లల వల్ల. పిల్లలు సెటిల్ కాకను, మరి వాళ్ళకేదో డబ్బులు పంపలేక, వచ్చే డబ్బు సరిపోక ధనానికి ఇబ్బంది కలుగుతూ వీళ్ళు ఇబ్బంది పడుతూ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా మరి ఈ మాసంలో కొంత అనుకూలంగా ఉండబోతుంది. మరి పిల్లల ద్వారా మరి మంచి వార్తలు వింటారు. పిల్లలకి స్థిమితం దొరుకుతుంది. పిల్లల ఉద్యోగాల్లో స్థిమితపడటం అనేది ఈ మాసంలో ఖచ్చితంగా జరగబోతుంది. ఇది కూడా శుభపరిణామం అని చెప్పవచ్చు ఈ మకర రాశి వాళ్ళకి. తర్వాత మరి దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ఇంతకాలం ఉద్యోగంలో స్థిమితం లేక, సరైన ఉద్యోగం లేక, గత 7 సంవత్సరాలు ఏదో గతి లేక పనిచేసి ఉంటారు. మరి వ్యాపారాలు చేసి నష్టపోయి ఉంటారు. మరి వ్యాపారాలు కలిసి ఉండవు. మరి అప్పుల బాధ తీరాలంటే ఏదో ప్రయత్నం చేయాలి. ఏదో ఒకటి చేస్తేనే కదా అప్పులు తీరేది. కాబట్టి మరి అప్పుల బాధ తీరడానికి ఒక మంచి మార్గం దొరకబోతూ ఉంది. ఉద్యోగం ప్రయత్నం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో గట్టి ప్రయత్నం చేసినట్లయితే మరి ప్రథమార్ధ భాగంలో అంటే 15వ తారీఖు తర్వాత, మార్చి 15 తర్వాత ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మరి ఈ పైన చెప్పిన దోషాలు తొలగిపోయి మరి స్వగృహ ప్రాప్తి, మరి ఉద్యోగ ప్రాప్తి కలగాలి అంటే వీళ్ళు చక్కగా దుర్గాదేవి ఆరాధన, దుర్గాదేవికి ప్రదక్షిణ, దుర్గాసూక్త పారాయణ కానీ, చండీ హోమాలు కానీ ఇటువంటివి కనుక చేసినట్లయితే ఈ రాహుదోషం తొలగిపోయి శుక్రదోషం కూడా తొలగిపోయి సర్వశుభాలు జరుగుతాయి. అన్నిట్లో ఎటువంటి సందేహం లేదు ఈ యొక్క మకర రాశి వాళ్ళకి. ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకన్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి 100కు 100% జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.